అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, EPS నైంటీ ఫైవ్ పెన్షనర్లకు గుడ్ న్యూస్, పెన్షన్ భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం EPS నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక సుదీర్ఘకాలంగా దాదాపు రెండు దశాబ్దాల పాటు EPS నైంటీ ఫైవ్ పెన్షన్దారులు మినిమం పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో చివరిసారిగా మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ స్కీము పూర్వపరాల్లోకి వెళ్ళినట్లయితే భారతదేశంలోనే అతిపెద్ద సామాజిక భద్రతా కార్యక్రమాలలో ఒకటి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము EPS. ఇది Employees Provident Fund Organisation E P F O అధికారంలో ఉంది. ఈ పథకం కింద ఉద్యోగులు నెలవారీ పెన్షన్ పొందుతున్నారు. ఇది వారి జీతం మరియు సర్వీసు పొడవు ఆధారంగా నిర్ణయించబడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పదహారో తారీఖున ప్రవేశపెట్టబడిన EPS వ్యవస్థీకృత రంగ కార్మికులకు పదవీ విరమణకు మించి స్థిరమైన ఆదాయాన్ని అందించడానికి ఉద్దేశించారు. ఇక కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో ఈపీఎఫ్ఓ EPS నైంటీ ఫైవ్ కింద వేతన పరిమితిని పదిహేను వేల నుండి ఇరవై ఒక్క వేలకు పెంచాలని ప్రతిపాదించింది. ఇక దీని ద్వారా ఈపీఎఫ్ఓ పెన్షన్ పెంపు గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రస్తుతం EPS నైంటీ ఫైవ్ కింద గరిష్ట పెన్షన్ నెలకు ఏడు వేల ఐదు వందలు. కొత్త పరిమితిని అమలు చేస్తే అది పదివేల యాభైకి చేరుకుంటుంది. అలాగే EPS నైంటీ ఫైవ్ ఎన్ఏసి కనీస పెన్షన్ను వెయ్యి నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచాలని ఇప్పటికే EPS నైంటీ ఫైవ్ పెన్షన్దారులు సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పు మేరకు హయ్యర్ పెన్షన్లను అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సుమారు ఒక లక్ష అరవై ఐదు వేల మంది హయ్యర్ పెన్షన్ కోసం తమ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగా ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి పెన్షన్ పే ఆర్డర్లు లభించాయి. మరోవైపు హయ్యర్ పెన్షన్తో పాటు మినిమం పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని పెన్షనర్లు చేస్తున్న డిమాండ్ జాతీయ స్థాయిలో ప్రతిరోజు వార్తల్లో నిలుస్తుంది. ఇక ఇప్పటికే ఈ విషయం పైన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ఇక ఇదిలా ఉంటే ఉద్యోగుల Provident Fund E P F pension group insurance ప్లాన్ల కింద దాదాపు ఏడు కోట్ల మంది క్రియాశీలక సహకారులు కష్టపడి సంపాదించిన డబ్బుకు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO బాధ్యత వహిస్తుంది. ఇక శ్రామిక శక్తి పెరుగుతూనే ఉన్నందున ఈ సంఖ్య క్రమంగా పెరుగుతోంది.